హలో అండి, అందరికీ నమస్తే. మీకు కనిపిస్తుంది కదండి, ఇది కొల్లేరు సరస్సు యొక్క బయట భాగము. సో ఈ ప్రాంతం అనేది రిజర్వ్ కాదు, కాకపోతే ఎంట్రన్స్లో గేట్ ఉంటుంది, అక్కడ సెక్యూరిటీ టికెట్ తీసుకొని రావాలి. బట్ నేను మీకు చూపించిన ప్రాంతం మాత్రం రిజర్వ్డ్. వైపు చూసినా కానీ పక్షులకి గూళ్ళు పెట్టుకునే విధంగా స్టాండ్స్ ఏర్పాటు చేశారు. బట్ అవి పక్షులు ఏమీ ఇక్కడ ఉండటం లేదు. సో చాలా సుందరమైన ప్రదేశం అండి, చాలా బాగుంది, చాలా అందంగా ఉందండి. చూశారు కండి, ఇది పక్షుల సంరక్షణ కేంద్రం. ఇక్కడ విదేశీ పక్షులు, చాలా రకాల విదేశీ పక్షులు అనేవి ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకొని కొంతకాలం ఇక్కడ ఉంటాయి. తర్వాత కాలంలో అవి ఇక్కడ నుంచి వెళ్ళిపోతాయి. మళ్ళీ ఎక్కడి నుంచి ఏ దేశం నుంచి అయితే వచ్చినాయో ఆ దేశానికి వెళ్ళిపోతూ ఉంటాయి. చాలా పెద్దగా ఉందండి ఇది. విజయవాడ నుంచి సుమారు ఒక డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. అంటే ఏలూరుకి పది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. ఏలూరు వచ్చిన తర్వాత ఇటువైపు రావచ్చు. కొల్లేరు మంచినీటి సరస్సు అంటారు ఇది. ఇది స్కూల్ ఏజ్లో కూడా బుక్స్లో మెన్షన్ చేసింది ఇది. సో జనాలు ఎవరు కనిపించట్లేదు ఏంటి అని అడుగుతున్నారు కదా, నేను ఎర్లీగా వచ్చాను, టెన్ థర్టీ వరకు ఎవరికి ఎల్లో లేదు. బట్ నీ వీడియో చూపించాలి కనుక నీకు మీకు చుట్టూ తిరిగి చూపిస్తున్నాను.